నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండలం కలకొండ గ్రామంలో నేడు జరిగే పోచమ్మ ఈదమ్మ చెన్నకేశవస్వామి విగ్రహాల పునః ప్రతిష్ఠ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దేవాలయ నిర్మాణ పునః ప్రతిష్ఠ ధర్మకర్త చింతలపల్లి వెంకటయ్య గౌడ్ ఈ సందర్భంగా అన్నారు. ఈ రోజు నుండి విగ్రహాల ఊరేగింపు, ఇరవై రెండవ తేదీన గణపతి హోమం, గ్రామ దేవతలకు బోనాలు, పోచమ్మ దేవాలయం దగ్గర అన్నదాన కార్యక్రమం, ఇరవై మూడున అమ్మవారికి అభిషేకం, పోచమ్మ ఈదమ్మ విగ్రహాల పునః ప్రతిష్ఠ అనంతరం అమ్మవార్ల కళ్యాణం, అనంతరం బోనాల కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. మా గ్రామంలో పోచమ్మ ఆలయం, ఈదమ్మ ఆలయం, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం ఈ మూడు దేవాలయ నిర్మాణాలకు సుమారు ముప్పై లక్షలు ఖర్చు అయినట్టు దేవాలయ నిర్మాణ పునః ప్రతిష్ఠ ధర్మకర్త చింతలపల్లి వెంకటయ్య గౌడ్ అన్నారు.
నాది కలకొండ గ్రామం, మాడుగుల మండలం, మాది రంగారెడ్డి డిస్టిక్. నేను ఈ గుళ్ళు కట్టియడం ప్రధానంగా మా ఈదమ్మ గుడి కింది భాగంలో మొత్తం మట్టిలో మునిగిపోయి ఉండే, ఆ తండకు పోయే రూట్లో మొత్తం మునిగిపోయి ఉంటే ఇది మొత్తం మట్టిలో మునిగిపోతుందని చెప్పి మేము బోనాలు వెళ్ళినప్పుడు, పోచమ్మ గుడి బోనాలు వెళ్ళినప్పుడు మొత్తం మట్టిలో మునిగి ఉండే. నాకెందుకో చూడబుద్ధి కాక ఈ నేల సంది తర తరాలుగా ఉన్న గుడి తాతలు ముత్తాతల సంది అదే చూసుకుంటూ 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 ఎవరు పట్టించుకోలేదు. ఇక నాకు అనుకోకుండా ఎందుకో ఆ బుద్ధి నాకు కలిగించింది ఆ దేవుడు, దాన్ని కార్యక్రమం పెట్టుకొని ఉన్నాను. ఆ తర్వాత ఈదమ్మ గుడి కూడా అట్లే ఉండి ఈదమ్మ గుడి కూడా కట్టేయాలని అనుకున్నాం. మా ఊర్లో గ్రామంలో తలా ఇన్ని చంద చేసుకొని కట్టాలని అనుకున్నారు. అంటే చందేం చందా చందాలు మనమే చేసుకొని గుళ్ళు మనమే కట్టుకుంటే ఎట్లయితుంది అని చెప్పి సరే నాకెందుకో కలిగించింది నేను కట్టపట అని చెప్పి నేను ముందుకు వచ్చి కట్టించిన గుడి పోచమ్మ గుడి, చెన్నకేశవుల గుడి కూడా నిర్మాణం చేసి ఇప్పటికి పదిహేను ఇరవై సంవత్సరాలుగా ఉన్నది. మనం ఆయనతో పని సగం పని ఉంటే ఆ సగం పని కూడా చేపట్టి వాళ్ళకి నిర్మాణ నిర్మించి చేయనాం. ఎవరు వాళ్ళు ఆ గుడికి చెందిన వాళ్ళు ఉన్నారు, వచ్చి నన్ను అడిగారు, అయ్యా ఇన్ని గుళ్ళు కట్టిస్తున్నావు కదా మాకు కూడా కొంత సాయం చేయి మా గుడి కూడా అంటే వాళ్ళకు కూడా చేసి ఇచ్చినాం మేము. ముప్పై లక్షలకు పైకి వచ్చింది. అన్నదానం కార్యక్రమం కూడా పెట్టుకున్నాం మేము.
ఈ అన్నదాన కార్యక్రమానికి పెట్టుకున్నందుకు ఈ గుళ్ళ కార్యక్రమానికి చుట్టుపక్కల ఊర్లోళ్ళు కానీ ఎవరైనా మేము ఇచ్చిన కార్డులకు కూడా అందరూ వచ్చి విజయవంతంగా చేయమని కోరుకుంటున్నాం మేమంతే.
గుళ్ళ కార్యక్రమం అని చెప్పు.
నా పేరు ఎగిరిశెట్టి శశివర్ధన్, మాది కలకొండ గ్రామం, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ యొక్క చింతపల్లి గౌడ గౌడు అన్న అన్న అన్నగారు వీరు గతంలో కూడా కొన్ని కమ్యూనిస్ట్ భావాలు కలిగినటువంటి వ్యక్తి. వీరి వీరికి ఆటోమేటిక్గా ఏ విధంగానో మరి దైవ సంకల్పం కల్పించి ఈ యొక్క గుళ్ళు, ఆ ఊర్లో ఉన్నటువంటి గుళ్ళు, మూడు గుళ్ళు ఈ చరిత్రలో ఇప్పటివరకు కూడా ఊరు దానికి మందలించలేదు, కదిలించలేదు. కాబట్టి ఆ యొక్క గుళ్ళు దైవ సంకల్ప సంకల్పంతో వారు ముందుకు వచ్చి నేను నేను కడతానని చెప్పి రావడం జరిగింది. ఈ యొక్క విషయంలో కానీ గ్రామ ప్రజలుగా ఒక ఒక బ్రదర్గా వారికి, గ్రామ ప్రజలుగా వారికి ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకు మంచి కార్యక్రమం తీసుకున్నారు కాబట్టి మనము గ్రామ ప్రజలము అందరము ఆడపడుచులు వివిధ గ్రామాల నుంచి ఆ కుల బంధువులతోటి చుట్టాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా తరపున కోరుకుంటున్నాము.